నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కొన్ని కూరగాయలు ఉన్నాయండి. ఆ కూరగాయలు కోసుకుంటూ తర్వాత మన నేరేడు పళ్ళు అయితే లాస్ట్ అయిపోయినాయండి. మా కావ్య వచ్చింది కొయ్యటానికి. మరి మా కావ్యకి కొన్ని డౌట్లు ఉన్నాయటండి, అవేంటో మాట్లాడుకుంటూ మనం మొక్కల గురించి కూరగాయలు అయితే కోసుకుందామండి. మరింత ఆలస్యం, వచ్చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? నిన్న చాలా బాగున్నాను, కోసేద్దాం రండి.
పదండి. ముందుగా మనం బీరకాయలు ఉన్నాయి కోద్దామండి. చూసారా, కావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు చిన్న కాయలండి, ఎంత సైజు పెరిగిపోయినాయో చూడండి. మా కావ్యకైతే అందుతా లేదటండి, ఎక్కడ పందిరిని కట్ చేసేద్దా అని నాకు భయం, నేనే కట్ చేస్తున్నాను. చూసారా, మంచి పరువు మీద ఉందండి ఈ కాయ అయితేని. ఇంకా ఈ వాళ్ళు కొయ్యకపోతే ముదిరిపోతుంది. ఇవి దేశవాళీ కాయలండి, పెద్ద కాయ అయితే కాదు, బాగున్నాయి. అలానే నేనే పాలినేషన్ చేశాను, రెండు ఒకేలాగా ఉన్నాయి కాయలు, అవి కూడా కోసేద్దాం. ఇవి ఇంకా ఉండొచ్చండి, కానీ మనకి 4 కాయలు కలిపి వండుకోవాలి కదా, అందుకే కోసేస్తున్నాను. వర్షాలు పడితే అండి ఇవే కొంచెం పెద్ద సైజు అయితే అవును. మనకి దోసకాయ ఉంది, రంగు అయితే రాలేదు, కలర్ వస్తూ ఉందండి. బాగా రంగు వస్తేనే కానీ ఇది బాగోదు. ఇదిగోనండి దొండకాయలు అయితే మనీ రెడీ అయిపోయినాయి. మనకి 3 రోజులకు ఒక్కసారి అయితే తోటలో కోసేసుకోవచ్చండి. అదే వ్యవసాయంలో అయితే వారం రోజులకు ఒక్కసారి కోస్తారు. అవి గింజల్లా ఉంటాయి. మనం ఇలా కోసుకుంటాం వలన నేత కాయలు అయితే దొరుకుతాయి. చూసారా ఎంత నేతగా ఉన్నాయో కాయలు. పురుగుల గురించి భయపడిపోతున్నారండి, అసలు భయపడొద్దు, ప్రతి ఒక్కరూ పెంచుకోండి. మన ఇంట్లో పురుగులకి చాలా రకాల వైద్యం అయితే మన దగ్గర ఉందండి, మీరు అస్సలు కంగారు పడద్దు. కావ్య ఇలా రా తల్లి, ప్లేట్ అట్టుకుని. ఇదిగోనండి, ఇదిగో కావ్య, ఇంకా ఉన్నాయి అవి అట్టున్నాడు. చక్కగా మనం నీకు దొండకాయ తింటావా నేతకాయ? ఇది చూడు ఎంత బాగుంటుందో ఈ కాయ,
తిన్నాక
బాగుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మరి నేనైతే చిన్నప్పుడు అవే తినేవాళ్ళం.
ఈ దొండకాయలు ఎన్ని రోజు వస్తాయమ్మమ్మ?
ఇయ్యా వారానికి ఒక్కసారి కోస్తారమ్మా పొలాన్ని అయితేని, మనం కాబట్టి 4 రోజులకి 5 రోజులకి కోస్తున్నాం. మొన్న మీ ఇంటికి పట్టుకొచ్చాను కదా, మనీ ఇప్పుడు కోస్తున్నాను. మనీ మనం 4 రోజులకి కోసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగున్నాయో. మేము చిన్నప్పుడండి నేత దొండకాయలండి కోసేసుకుని తెగ తినేసేదాన్నండి.
సూపర్గా ఉన్నాయి. మా వారు ఇప్పుడే ముంజికాయలు తెచ్చారండి. ఒక పొట్ట అయితే పట్టేసాము, పొట్ట అయితే ఖాళీ లేదు. అన్నట్టు మీకు ఎవరికైనా ముంజికాయలు అంటే ఇష్టమేనా? నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటాయి.
మీకు ఎవరికైనా ముంజికాయలు అంటే ఇష్టం అయితే కామెంట్లో చెప్పండి.
మా కావ్యకి కూడా చాలా ఇష్టం అండి. కావ్య పాద్దు వస్తే ముంజికాయలు అయితే కొట్టించుకొస్తారు. దొండకాయ అయితే చాలా బాగుంది. వర్షాలు పడుతున్నాయి కదండి, ఇంకా మన పాదులన్నీ కూడా చాలా బాగా వస్తాయి. దోసకాయ అయితే కొంచెం రంగు వచ్చాక కోసుకుందాము. ఇవాళకి దొండకాయలు చాలు. మన తోటలో పళ్ళు ఉన్నాయండి, కోద్దాము. మా కావ్య కోసమే ఎదురు చూస్తున్నాయి నేరేడు పళ్ళు. ఓకేనా? నీకు ఇష్టమేనా?
రండి ఫ్రెండ్స్, మంచి మంచి కాయలు ఉన్నాయి తోటలో, కోసుకుందాం.
ఇదిగోనండి, ఇదొక జామ చెట్టు. ఈ చెట్టు కాయలు కూడా ఇలాగున్నాయి చూసారా? చెట్టు నిండా కాయలు ఉన్నాయి. ఇది చక్కగా ఎంత గ్రీన్గా ఉంది కదండి. ఇది 50 లీటర్ల డ్రమ్లో ఉందండి. చూసారా? మీకు చెట్టు నిండా చిన్న చిన్న కాయలు ఉన్నాయండి. ఇదిగోనండి, ఈ చెట్టు నిండా కాయలు ఉన్నాయి. మీకు తయారైన కాయలు మీకు చూపిస్తానండి ఆ చెట్టును కూడానే. రండి. చూసారా? ఇదిగోనండి 20 లీటర్ల బకెట్లో ఈ జామ చెట్టు అయితే వేశానండి. మీకు ఈ జామ చెట్టు కాయలు ఎలాగున్నాయో మీకు చూపిస్తాను. ఇలా ఎల్లో రావటానికి కారణం అండి, మొక్కలకి పోషకాలు తక్కువ అయితే వస్తాయండి. అయితే వీటికి ఏమి ఇద్దామన్నా ఇప్పుడు ఎండల గురించి ఆలోచిస్తున్నానండి. ఇప్పుడు మనం పొగాకు కాడలతో చేసిన కంపోస్టు, ఆవు ఎరువు ఇస్తే మామూలుగా అయిపోతుందండి. అది ఇద్దాము. కావ్య ఇలారా, నీకు ఒకటి చూపిస్తాను. కావ్య నీకు ఒకటి చూపించనా? నీకు చాలా ఇష్టం, చూస్తావా? ఇదేంటిది చూసారా ఫ్రెండ్స్? మా కావ్య పార్ది వచ్చేటప్పటికి ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటుంది. తోటంటూ పెంచుకుంటే ఇలాంటివి ఇస్తాయండి. ప్రకృతిని ఎప్పుడూ కూడా మనం తక్కువ అంచనా వేసుకోవద్దు. కట్ చేసే తల్లి జాగ్రత్త, చెయ్యి కట్ చేసుకుంటాం, దూరం కట్టుకో చెయ్య. చూడండి ఎంత అబ్బా, అసలే జాంకాయలు అంటే ఇష్టం. తగ్గట్టు మంచి పరువు అయితే వచ్చిందండి. మొన్న పార్థు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కోద్దాం అనుకున్నాను. అలా వచ్చే తల్లి, పార్థు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కోద్దాం అనుకున్నానండి, కానీ రంగు రాలేదని కొయ్యలేదు. ఇవాళైతే సూపర్గా ఉన్నాయండి కదా. Happy birthday Kavya. ఊరికనేనండి అలా అంటున్నాను, నాకు అంత హ్యాపీగా అనిపించింది. బాగున్నాయా?
చాలా బాగున్నాయి కదా.
బాగున్నాయి కదా, చాలా బాగున్నాయండి.
ఇప్పుడు ఇంకా యమ్మీ యమ్మీగా ఉండే నేరేడు పళ్ళు ఉన్నాయి, రండి కోసేద్దాం.
చూసారా మా నేరేడు చెట్టు అండి. పిల్లలు వచ్చేసరికి ఊరించుకుంటూ ఎంత చక్కగా నేను 7 పళ్ళు లెక్క పెట్టాను కదండి. చూసారా ఇక్కడ 6 పళ్ళు ఉన్నాయి. నాకు ఇప్పుడే నేను ఈ క్లాత్ కట్టి దాశాను కదండి మూట. ఈ మూటలో ఈ కాయ అయితే రాలిపోయింది. చూసారా ఎంత బాగుందో. కావ్య, నీ చేత్తో నువ్వు కట్ చేయమ్మా. మరి ఈ కత్తిరి తల్లి. మరి ఈ సంవత్సరానికి ఇంకా నేరేడు పళ్ళు అయితే లేవండి. చాలా బాగున్నాయి కదా, పట్టుకోండి. లాస్ట్ కాయలు కదా, నాకు కొయ్యడానికి ప్రాణం అయితే అప్పట్లేదు. సూపర్గా ఉన్నాయండి. చెయ్యి బాగున్నాయి కదండి, ఎంత చక్కని నేరేడు పళ్ళు ఇలా పెంచినందుకండి మనకి చాలా బాగా వచ్చినాయండి. ఇక మనం ఎలా ఉంది చెప్పు, చాలా బాగుంది కదండి. ఇవండి మనం ఇంతగా ఉన్నాయి కదండి, ఇంట్లో ఇంకా ముగ్గాక కూడా తినొచ్చు. సూపర్ కావ్య, చాలా బాగుంది కదా నిజంగానండి. పెంచినందుకు ఇంత చక్కగా ఉంది. మీకు తెలుసా, ఈ చెట్టుని మా కావ్యయ్య నాటిందండి. గుర్తుందా కావ్య? నువ్వు దీని మీద కామెడీ కూడా వేసి చేసాము, కాయట్లేదని నన్ను తిట్టిందండి తోటమాలిగా నేను చేస్తుంటేనే. నెల తిరగకుండా ఈ చెట్టు అయితే కాయలైతే పూత అయితే స్టార్ట్ అయిందండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. బంగారు తల్లి, మనీ తొందరగా సంవత్సరం ఎప్పుడు వస్తుందా అనిపిస్తుంది. వచ్చే సంవత్సరానికి ఎక్కువ కాయించవచ్చండి. ఇది 150 కాయలు అయితే కాసిందండి. నేను లెక్క పెట్టాను. 150 కాయలు కూడా మేము తిన్నాము, ఒకటో రెండో తక్కువ కాయలు అయితే మాత్రం అండి. చాలా మన తోటలోకి వచ్చిన వారు కూడా చక్కగా ఆస్వాదించారు ఈ కాయల్ని. నేనైతే ఇవన్నీ మీకండి, పెట్టకుండా తినేస్తున్నాను అనుకోవద్దు. మిమ్మల్ని రమ్మన్నాను, మరి మీరు రావట్లేదు. నేనైతే తినేస్తున్నాను. కాయ ఎలాగుంది?
సూపర్.
కతిమ అయితే పాదు తినడండి కావ్యకే.
నాకే.
ఎంత బాగా కాసిన నేరేడు చెట్టు మీరేం ఇచ్చి పెంచారు, ఏ కుండీలో ఉంది? చాలామంది ప్రశ్నలు వేశారండి. ఇది నేను 200 లీటర్ల డ్రమ్లో, హాఫ్ డ్రమ్లో వేశానండి. ఇది మా వ్యవసాయానికి మేము మందు కొడుతుంటాం కదండి, వాటికి నీళ్ళు అవసరం. అప్పుడు కొన్న డ్రమ్ములండి ఇవి. తర్వాత వీటిని నేను ఇలా ఉపయోగించుకున్నాను. మా తోటలో నేను ఫస్ట్ మొదలెట్టింది కూడా ఈ డ్రమ్ములేనండి. ఇంట్లో ఉండటం, కూరగాయల ట్రైలు, తర్వాత ఈ డ్రమ్ములతోటే నేనైతే తోటనైతే స్టార్ట్ చేశానండి. ఇలా నేను 2 డ్రమ్ములు ఉండేవి, అవి 3 డ్రమ్ములు చేసుకున్నాము. ఒకటి పోయిందండి ఆ డబ్బా సగం, కనమ సగాన్ని నేను ఒక హాఫ్ చేసుకుని చక్కగా ఇప్పుడు నేను ఈ మొక్కలు పెంచానండి. ఇందులోనేమో నేను ఎక్కువగా వేసింది ఇందులో కిచెన్ వేస్టేనండి. తర్వాత మా ఇంటి వేస్ట్ నేను బూస్ట్గా తయారు చేసుకుని ఇస్తూ ఉంటాను. ఇది సంవత్సరంన్నర మొక్క అండి. ఎంత బాగా కాసింది కదండి, చక్కటి కాపు మాకు అందించింది. నాకు 150 కాయల వరకు కాసింది. ఇప్పుడు అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చక్కగా దీన్ని కటింగ్ చేసుకుని అందంగా మనం వచ్చే సంవత్సరానికి గుబురుగా పెంచుకుంటే అండి ఎక్కువ కాయలు కాయటానికి ఉపయోగపడుతుంది. అలానే మీకు ఇది అయితేనండి 4 సంవత్సరాల చెట్టు అండి. 4 సంవత్సరాలు అయింది సపోటా వేసి. నేను నేరేడైతే మాత్రం అండి సంవత్సరంన్నర అయ్యిందండి. ఇది వర్షాకాలం వస్తే 2 సంవత్సరాలు పూర్తి అవుతుంది. ఇంకా 2 సంవత్సరాలు అయితే అవ్వలేదండి, సంవత్సరంన్నర అయ్యింది. ఇది ఇలా అయ్యింది కదండి మనకి. ఇది మాత్రం నేను 4 సంవత్సరాల చెట్టు అండి. సపోటా కూడా చాలా బాగా కాస్తుంది, ఎప్పుడూ కూడా కాస్తూనే ఉంటుందండి. అప్పుడు ఇప్పుడని కాదండి, ఎప్పుడు నిత్యం కాస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఈ సైజు ఉంది కదండి, ఇంకో సైజు ఈ సైజు ఉందండి. ఇలా నేను సులువైన పద్ధతిలో మొక్కలు పెంచుకునే విధానం మన ఛానల్లో చాలా వివరాలు ఉన్నాయండి. మీకు ఎవరికైనా అవసరం అంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు నచ్చితే ఇంకో నలుగురికి ఈ వీడియోని పంపించండి. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకో నలుగురికి ఉపయోగపడేటట్టు వెళ్తుంది. చూసారా ఎంత చక్కటి మన కాపు మన కుండీలో ఎంత బాగా కాస్తున్నాయి కదండి. అదే కుండీలో బోలెడన్ని నేనైతే చదురుకున్నానండి. చూసారు కదా, ప్లేస్ కలిసి వస్తుంది, వేసిన నీళ్ళు ఆదా అవుతాయండి. నాకు తెలిసినవి మీకు వివరించానండి. మీకేమన్నా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. కావ్య, మన అల్ల నేరేడు తిన్నాం కదా, ఇదిగోనమ్మా వచ్చే సంవత్సరానికి తెల్ల నేరేడు. నువ్వు తిన్నావు ఎప్పుడన్నానే?
తినలేదు.
తినలేదా? అలాగే ఉంటుంది కానీ కొంచెం తెల్లగా ఉంటుంది కాయ. మనకి తోటలో ఇరిగిన కొమ్మనే ఒక అంటు కూడా కట్టాను. ఈ వచ్చే సంవత్సరం 2 చెట్లే తయారు చేద్దాము. ఇదిగో మొన్న ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఆ ఆంటీ తెచ్చింది. దీని పేరు లక్ష్మి అని పెట్టాను. వరలక్ష్మి ఆంటీ తెచ్చారు, దీని పేరు లక్ష్మి అని పెట్టమన్నారు, పెట్టాను. ఇది కూడా మనకి కాయలైతే కాయించవచ్చు వచ్చే సంవత్సరానికి. చిగుర్లు అయితే వస్తున్నాయి.
ఈ మొక్కజొన్న పొత్తు ఏంటి ఇంకా కాయట్లేదు?
మరి ఎండగా ఎక్కువ ఎండలకే కొంచెం డల్ అయ్యింది కావ్య. మనీ విత్తనాలు ఉన్నాయి, పెడతాను. 2 పొత్తులు వచ్చాయండి. ఒకటి మా కావ్య, ఒకటి మా పార్థు. చూడండి, ఒకటి మా కావ్యలాగుంది, ఒకటి కావ్యలాగుంది, మరొకటి పార్థులాగే ఉందండి.
ఈ పెద్దది నాకు.
మరోసారి పెడదామండి, ఇది చాలా వీక్గా ఉంది. రెడీ. చూశారు కదండి, ఇవాళ నేను కోసుకున్న బీరకాయలు, నేరేడు పళ్ళు, జాంకాయలు, తర్వాత దొండకాయలు, ఆకుకూరలు ఉన్నాయండి. అయితే ఇవాళ శనివారం, రేపు కక్క ముక్క తింటాము. ఆకుకూరలు కోసిన వేస్ట్. ఇవాళ అయితే నేను బీరకాయ వండుతానండి, అందుకని ఆకుకూరలు అయితే కొయ్యలేదు.
అమ్మమ్మ, నాకు ఒక డౌట్.
వామ్మో, ఈ డౌట్లు ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. నీ డౌట్ అంతా కూడా మరి రేపటి వీడియోలో చెప్తాను. ఇవాళకి ఈ బీరకాయలు ఈ కూర వండుకుందాము. ఈ పళ్ళు ఏమో నువ్వు తింటా ఉండు. జాంకాయలు ఉప్పు కారం వేసి మనం కోసుకుని తిందాము. మీకు ఇష్టమేనా? నాకైతే ఉప్పు కారం వేసిన జాంకాయ అంటే చాలా ఇష్టం అండి.
నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి చెప్తుంటే.
మీకు రేపటి వీడియోలో మా కావ్యకి ఏం డౌట్లు ఉన్నాయో నేను తీరుస్తాను, మీకు చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా ఉందో నువ్వు చెప్తాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మా చిన్నారీల కోసమేనండి. ఇవన్నీ కూడా మా చిన్నారీలకే. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిన్నారీలు.
బాయ్ Bye friends.